Prajaa TV Telugu news.
Chandrababu గారి నాయకత్వం! చంద్రబాబు గారి నాయకత్వం! చంద్రబాబు గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! నారాయణ గారి నాయకత్వం! నారాయణ గారి నాయకత్వం! జై బాబు!
జై జై బాబు!
జై బాబు!
జై జై బాబు!
జై బాబు!
జై జై బాబు!
చాలు కానీ
అది నోటి కొంచెం వస్తే చాలు.
కొంచెం పైకి పైకి అట్లా. పాని పాని పాని.
నీళ్ళు కొన్ని పోయిండే సరిపోతుంది.
మావా, ముసలి కూడా పోయింది మావా. ముసలి కూడా పోయింది మావా.
పట్టుకో బాబాయ్, బాబాయ్ పట్టుకో అట్లా.
కానీ కానీ కానీ
ఆ.
గత ప్రభుత్వం 1000 రూపాయలు పెన్షన్ పెంచి ఇచ్చేదానికి 5 సంవత్సరాలు పట్టింది.
250 రూపాయలు.
250 రూపాయలు లెక్కన. మన చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఫస్ట్ రావడం 1000 రూపాయలు పెంచుతూ 4000 చేసి, గత 3 నెలలు చెప్పిన హామీ ప్రకారం 7000 రూపాయలు ఈరోజు ప్రతి ఇంటికి ఎత్తిపోయి ఈరోజు సాయంకాలం లోపల అందరికీ డోర్ టు డోర్ ఇస్తారు.
డోర్ టు డోర్ 7000 రూపాయలు ప్రతి ఇంటికి చంద్రబాబు నాయకత్వంలో ప్రతి ఒక్క ఇంటికి 7000 రూపాయలు పెన్షన్.
జై చంద్రబాబు నాయుడు!
జై చంద్రబాబు
జై చంద్రబాబు నాయుడు!
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం! నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం!
వికలాంగులకు 3000 నుంచి 6000 డైరెక్ట్.
వికలాంగులకు 6000.
3000
3000 నుంచి 6000.
గత ప్రభుత్వంలో 3000 రూపాయలు వికలాంగులు ఈ ప్రభుత్వంలో వికలాంగులు డైరెక్ట్ 6000 రూపాయలు.
మెసేజ్ పెట్టా కదా, రాలేదు ఎవరు? మెసేజ్ పెట్టిన ఎవరు రాలా?
చంద్రబాబు నాయుడు నాయకత్వంలో 6000 రూపాయలు ఇంటింటి డోర్ టు డోర్ వికలాంగులకు చంద్రబాబు నాయుడు ప్రతి ఇంటికి అందజేయాలని ఈ 1వ తారీఖు
15,000 అని చెప్పు.
రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టినటువంటి మా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇచ్చిన మాట ప్రకారం అవ్వాతాతలకు, వితంతువులకు, వృద్ధులకు 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తూ అదనంగా 3 నెలలది 3,000 రూపాయలు కలుపుతూ 7,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చెన్నుగారిపల్లి పంచాయతీ బార్లీకొండ బంగ్లాకు చెందినటువంటి లక్ష్మీనగర్కు చెందినటువంటి వరలక్ష్మి వేణుగోపాల్ వాళ్ళ యొక్క అమ్మాయి 9 ఏళ్ల వయసు ఉన్నటువంటి వర్షిణి గారికి బుద్ధిమాంద్యము, అనారోగ్యంతో బాధపడుతున్నందున మన తెలుగుదేశం పార్టీ యువ నాయకులు, పారిశ్రామికవేత్త కొత్తపల్లి తులసిరామ్ గారు 20,000 రూపాయలు ఆ చిన్నారి వర్షిణి వైద్య ఖర్చుల నిమిత్తం కూడా ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మేమంతా కూడా పాకాల మండల తెలుగుదేశం పార్టీ తరఫున మా సోదరుడైనటువంటి తెలుగు యువత నాయకుడు తులసిరామ్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాం.
ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన తెలుగుదేశం ప్రభుత్వం ఎన్టీఆర్ పెన్షన్ భరోసా కార్యక్రమాన్ని పండగ వాతావరణంలో జరుపుకోవడం జరిగింది. పేదల పక్షపాతి అయిన చంద్రబాబు నాయుడు గారు విద్యా విధానాల పట్ల మంచి విజన్ ఉన్న నాయకుడు. మనకి ఈరోజు ప్రమాణ స్వీకారం, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి రాష్ట్ర అభివృద్ధికి ముందడుగు వేశారు. అందులో భాగంగా ఈరోజు మేము ఇక్కడ చెన్నుగారిపల్లిలో పెన్షన్లు అందివ్వడం జరిగింది పేదలకు. ఇందులో భాగంగానే ఇక్కడ బార్లికొండ బంగ్లాలో లక్ష్మీనగర్లో వర్షిణి అనే ఒక మెంటల్ రిటార్డెడ్ అమ్మాయికి ఈ తెలుగు యువత నాయకుడు కొత్తపల్లి తులసిరామ్ గారు 20,000 రూపాయల సొంత నిధులు అమ్మాయి వైద్య ఖర్చుల నిమిత్తం అందించడం జరిగింది. ఇటువంటి ఇంకా సేవా కార్యక్రమాలు ఎన్నో చేయాలని తులసిరామ్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం.
పులివర్తి నారాయణ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, దగ్గుమల్లి ప్రసాద్ గారి నాయకత్వం. జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు.
ఏ నువ్వు కూడా చేయకొడుతున్నావా? Very good. Right.
Cash ఈయన అట్లే ఈయన దాంట్లో ఏంది రహస్యం ఏముంది?
వందలు మార్చేసి వందలు
బాబు, ఇది వీడియో బాగా కవర్ చేయండి అమ్మా.
తులసి ఎన్మా
రబ్బర్ బ్యాండ్, రబ్బర్ బ్యాండ్. నువ్వు రానా, నువ్వు చేతి మేము ఉంటాము. ఆ పాప పట్టుకో.
వేణు, ఆ పాప ఏమది? Neurology problem.
Election క్యాంపుకి వచ్చినప్పుడు పిల్లలు బాధ అయింది. అప్పటి నుంచి మంచి గొప్ప నిర్ణయం.
బుద్ధిమాద్యం కూడా ఉంది కదా, అదే జనరల్గా బుద్ధిమాద్యం పిల్ల ప్రాబ్లం.
అది ఏదైనా కూడా నాని అన్న దృష్టికి తీసుకెళ్ళి ఇంకోటి ఏదైనా కూడా ఇంకేదైనా కూడా హెల్ప్ చేద్దాం.
24 అవర్స్ ఇదే మాది ఎత్తుతూనే ఉండాలి.
అదే.
ఆ పాప పేరు ఏం పేరు? అమ్మా, పాప పేరు?
వర్షిని.
వర్షిని. ఎన్ని ఏండ్లు పాప?